ఒక మాట చెప్పారు జగన్ గారి మీద, సైకో అని చెప్పి, దాని మీద చర్చనీయంగా మారింది. అంటే చిరంజీవి గారికి సమాల, దాని మీద మీ అభిప్రాయాలు ఏంటి?
అన్న, అసెంబ్లీలో ఆ పదం మాట్లాడటం బాలయ్య గారు కొద్దిగా తప్పే. కానీ ఎందుకంటే ఆ బాలయ్య గారు ఆ మాట అన్నారంటే, ఒకప్పుడు రాజశేఖర్ సార్ ఉన్నప్పుడే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఒక ఎమ్మెల్యే ఏదో సైకో సర్టిఫికేట్లు తెచ్చుకున్నాడు అని చెప్పేసి బాలయ్య బాబుని అన్నాడు. అదే అసెంబ్లీలో సాక్షిగా అన్నాడు. ఓకేనా? అది కూడా మరి ఆ ఉద్దేశంతో అన్నాడా లేదా ఇంకొక రకంగా ఏదైనా ఒక ఫీలింగ్తో అన్నాడు తప్ప మన బాలయ్య గారు పూర్తిగా అనాలని అనలేదు. దాన్ని రాజకీయం చేయటం, మళ్ళీ జగన్ ఇది చిరంజీవి గారిని ఏదో అన్నారని చెప్పేసి ఏదేదో రాజకీయం చేయటం, సోషల్ మీడియాలో వైరల్ అవటం తప్ప ఎటువంటి ప్రయోజనం లేదు. ఎందుకు ఆ మాట అన్నానంటే చిరంజీవి గారు బాలయ్య గారు జిందగీలు జిందగీలు ఊరికే సోషల్ మీడియాలో ఏదో చేయాలని చెప్పేసి అంటాం తప్ప దాని గురించి లేదు. అట్లాగే ఇంకొకటి తెలుసుకోకుండా మాట్లాడాలి. నువ్వు ఒక అధికారివి కాదు, ఒక ఎమ్మెల్యేవి కాదు రాంబాబు, తెలుసుకుని మాట్లాడాలి. నువ్వు పూర్తిగా తెలుసుకుని మాట్లాడు. సగన్ ఎవరు? బాలకృష్ణ ఫ్యాన్, తెలుసా నీకు ఆ విషయం? హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నప్పుడు బాలకృష్ణ సినిమాకి కటౌట్ కట్టించాడు. అట్లాంటి జగనే ఫీల్ అవ్వట్లేదు, నువ్వు ఎందుకయ్యా అంత హంగామా చేయటం? నీకు సీటు ఉండిద్దో లేదో కన్ఫర్మ్ కూడా లేదు. నువ్వేదో అమెరికాలో కూర్చొని మాట్లాడుతున్నావు అని అనుకోవద్దు. అక్కడ అమెరికాలో ఉన్నా కూడా బాలయ్య ఫ్యాన్స్ నిన్ను వదిలిపెట్టరు. ఊరికే ఏ మాట పడితే నువ్వు ఆ మాట అనమాకు, ఆలోచించి ఒకసారి మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారిని అంటానికే బాలయ్య అన్నాడు ఒక మాట, మామూలుగా ఒక్క మాట అనేసి వదిలేసాడు అంతే. దాని గురించి సాగదీయలేదు బాలయ్య. జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఫీల్ అవ్వలేదు, నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఇదే దీన్ని బేస్ చేసుకొని పేర్ని నాని గారు చంద్రబాబు నాయుడు గారిని కూడా అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మీరు సైకోలు, మేము మా అన్న కాదని చెప్పేసి.
అన్నా నేను ఒకటి చెబుతున్నా, బాలయ్య గారిని వైసీపీ వాళ్ళు అవమానించలేదేమో కానీ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ముదురు రాజకీయ నాయకులు, దానిలో ఉన్న టీడీపీ నుంచి వెళ్ళిన వైసీపీలోకి వెళ్ళిన ముదురు నాయకులే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు చాలా మంది ఉన్నారు. రోజా కానీ, కొడాలి నాని గారు కానీ, మన పేర్ని నాని గాని చాలా మంది అవమానించారు, ఎన్నెన్నో మాటలు అన్నారు. అదే అసెంబ్లీ సాక్షిగా ఎన్నో కథలు నడిపారు. అవన్నీ తీసుకుంటే ఏడుంటారు బాలయ్య గారు? అవన్నీ బయటికి తీస్తే ఎట్లా ఉంటారు? ఆలోచించగలరా?
సో ఇది అలా చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అందరం బేస్ చేసుకొని
కరెక్ట్ కాదన్నా, కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ కూడా వాళ్ళ ముగ్గురికి కూటమిలో మాట్లాడిన మిగతా వాళ్ళకి, బుచ్చనాయుడు గారికి అందరికీ క్లాస్ తీసుకోవడం కూడా జరిగింది. బాలయ్య గారికి కూడా చెప్పుంటాడు. బాలయ్య గారు ఇంకోసారి ఆ మాటలు మాట్లాడరు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఒక సంస్కృతి, ఒక సంస్కారం, రాజకీయ నాయకుడి మీద ఒక ప్రేమ అనేది మొదలైందన్న. అది
బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఒక మాట అన్నారు, ఏమనంటే ఆ రోజు జగన్ గారిని కలిసినప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పదవిలో ఉన్నప్పుడు ఇన్విటేషన్స్ వచ్చింది కదా సినిమా పరంగా వెళ్ళినప్పుడు, బాలకృష్ణ గారు అన్నారు చిరంజీవి మమ్మల్ని పిలవలేదని చెప్పేసి.
అన్న. అవును.
అది దీన్ని బేసుకొని మీరు ఏం చెప్తారు?
మరి చిరంజీవి గారు పిలిచారని చెబుతున్నారన్న, కొద్దిగా సోషల్ మీడియాలో ఫోన్ చేశారని వచ్చింది. బాలయ్య గారు రానన్నారన్న విషయం కూడా అప్పుడు హైలైట్ అయ్యింది. మరి వెళ్ళారో లేదో అనేది తెలియదు. కానీ అప్పుడు మీడియాలో ఏమైందంటే, చిరంజీవి గారు ఎదురుగా కూర్చుని ఉన్నప్పుడు ఒక దండం పెడతాం, జగన్మోహన్ రెడ్డి గారి వయసు ఏంది, చిరంజీవి గారి వయసు ఏంది, ఆయన దండం పెడతాం అనేది ఒక వీడియోలో చూశారు, చాలా మంది చూశారు. అది బాలయ్య గారికి కూడా కనపడి ఉండిద్ది.
ఆ ఫీలింగ్ తోనే చిరంజీవి గారి మీద అభిమానంతో ఆయన దండం పెట్టించుకున్నాడు అనే ఒక ఫీలింగ్ బాలయ్య గారు దానిలో పడింది. కొన్ని మాటలు అప్పుడు అసెంబ్లీలో అన్న మాటలు కానీ, అప్పుడు బాలయ్య గారు కూడా ఎమ్మెల్యే కదా, అసెంబ్లీకి వెళ్ళారు కదా, అప్పుడు కొన్ని అన్న మాటలు ఏమన్నా ఎఫెక్ట్ పడి కొద్దిగా బాలయ్య గారు నోట్లో నుంచి గొక్కన వచ్చిందని మేము ఫీల్ అవుతున్నాం అన్న. అది.